తమ సమస్యల పరిష్కారం కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలో భాగంగా nellore జిల్లా ఆత్మకూరు పట్టణంలోని సమ్మె చేపడుతున్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలకు నేడు ఆత్మకూరులోని వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల మద్దతుతో ఆత్మకూరు పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఆర్టీసీ డిపో ఎదుట ఆత్మకూరు ఆర్టీఓ కార్యాలయం వరకు నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు. ఇక ఆర్టీఓ కార్యాలయం వద్దకు చేరుకున్న అనంతరం కార్యాలయం ఎదుట వివిధ ప్రజా సంఘాల, రాజకీయ నాయకులు, పార్టీ నేతలు పాల్గొనగా వారితో కలిసి ఆర్టీఓ కార్యాలయం ఎదుట బైఠాయించి తమ సమస్యలను పరిష్కరించాలంటూ నినాదాలు చేస్తూ తమ నిరసనను తెలియజేసినటువంటి అంగన్వాడీ కార్యకర్తలు. ఇక కార్యక్రమం ఉద్దేశించి వక్తలు ప్రసంగించిన అనంతరం తమ సమస్యలతో కూడినటువంటి వినతి పత్రంను అంగన్వాడీ కార్యకర్తలు ఆత్మకూరు ఆర్టీఓ మధులతకు అందజేశారు. ఇక కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆత్మకూరు అంగన్వాడీ యూనియన్ ప్రధాన కార్యదర్శి రాధా మాట్లాడుతూ తమ న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం గత ఎన్నికల సమయంలో తమకు హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి ఆ మాట మరిచి నేడు మాట తప్పడం సరికాదని, తమ సమస్యలను వెంటనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నెరవేర్చాలని, మంత్రి బొత్స సత్యనారాయణ కంటి తుడుపు చర్యలు చేపట్టడం సరికాదని, న్యాయమైన కోరికలను రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించాలని కోరారు.
సౌకర్యం, రిటైర్డ్ అయిన వారికి పెన్షన్ సౌకర్యం, రిటైర్డ్ అయిన వారికి పెన్షన్ సౌకర్యం, రిటైర్డ్ అయిన వారికి పెన్షన్ సౌకర్యం. రిటైర్డ్ 26,000. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union, వర్ధిల్లాలి Anganwadi workers and helpers union.
మేము అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ project కార్యదర్శిని రాధ నా పేరు. మేము 12వ తేదీ నుంచి సమ్మెలోకి వెళ్ళి సమ్మెను నిర్వహిస్తున్నాము. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికి కూడా మా సమస్యల్ని పరిష్కరించేందుకు ముందుకు రావడం లేదు. 12వ తేదీ మేము సమ్మె మొదలుపెట్టిన తర్వాత 13వ తేదీ చర్చలకు పిలిచారు. చర్చలకు పిలిచి మేము అడిగిన 11 డిమాండ్లలో ఒక 3 డిమాండ్లను మాత్రం అంగీకరిస్తున్నామని చెప్పి కంటిన్యూటీ తుడుపుగా చెప్పారు. ఆర్థికంగా మేము కనీస వేతనం అయితే పెంచలేము, ఆర్థిక పరమైన సమస్యలను అయితే మమ్మల్ని అడగొద్దు అని చెప్పి మన మినిస్టర్ బొత్స సత్యనారాయణ గారు చెప్పారు. కాబట్టి మేము ఆర్థిక పరమైన అడగాలంటే ఆయన మళ్ళీ సీఎంని అడగాలంట. కాబట్టి ఆయన అడిగి మాకు సానుకూలంగా ఇచ్చేదాకా మేము ఈ సమ్మెను కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారిని ఒక్క చిన్న మాట అడుగుతున్నాం. మేము ఇన్ని సంవత్సరాల నుంచి అంగన్వాడీ కార్యకర్తలుగా, హెల్పర్లుగా మేము సమాజంలో సేవలు అందిస్తుంటే ఏ విధంగా సేవలు అందిస్తున్నారు? వాళ్ళు గర్భవతి కాడి నుంచి 45 సంవత్సరాల మహిళల దాకా పిల్లల్ని ఏమి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు అయితే ఏమి, వాళ్ళ పౌష్టికాహార పరిస్థితులు అయితే ఏమి, వీటన్నిటి గురించి మేము శ్రద్ధ తీసుకొని ఇన్ని సేవలు అందిస్తుంటే కూడా కనీసం ఒక్క నిమిషం కూడా ఆలోచించలేకపోతున్నారు. ఈ సందర్భంగా ఆయన్ని ఆలోచించి మా సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నాము. ఆయన సమస్యలు పరిష్కరించకుంటే మా సమ్మెను ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.